హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు తీసే వీడియో మీకు రావాలి కనుక నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి అప్పుల బాధలు చాలా ఉంటాయి. అప్పుల బాధలు తీరాలంటే మనం చేసే పరిహారాలు ఎక్కువ ఉంటాయి. అందులో ఈ ఉప్పు దీపం ఒకటి అన్నమాట. ఈ ఉప్పు దీపం వెలిగించారు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇలా కనుక చేశారు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, స్థిరంగా ఉంటుంది, మీకు అప్పుల బాధలు తీరుతాయి, డబ్బు అనేది నిలుస్తుందన్నమాట. మనకి ఎంత డబ్బు వచ్చినా నిలవడం లేదు అనుకునే వాళ్ళు ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయడం వల్ల మీకు అప్పుల బాధలు తీరిపోయి మీరైతే చాలా డబ్బు అయితే సంపాదించుకుంటారు. ఈ పరిహారం వలన మీకు జీవితమే మారుతుంది. అంతటి అదృష్టం ఈ పరిహారం. ఒకసారి అయితే మనం ఈ పరిహారం చూసుకుందాము. ఒక ప్లేటు కానీ, ఆకు కానీ, లేకపోతే ఇస్త్రాకు కానీ ఏదైనా తీసుకోండి. తీసుకొని గుప్పెడంత ఉప్పు వేయండి. దాన్ని వృత్తాకారంగా చుట్టుకోవాలి. వృత్తాకారంలో రౌండ్ షేప్లో చేసుకోవాలన్నమాట ఉప్పుని. అలా చేసుకున్న తర్వాత పసుపు తీసుకోవాలి. పసుపుతో కుజుడు గుర్తు గీయాలన్నమాట. కుజుడు గుర్తు మూడు గీతలు గీయాలన్నమాట. తర్వాత దానిపైన లక్ష్మీదేవి స్థిరంగా ఉండేదానికి లక్ష్మీదేవి గుర్తు గీయాలి. ఆ గుర్తు కూడా మూడుగా గీయాలన్నమాట. అలా గీస్తే మనకి పద్మంలాగా వస్తుందన్నమాట. ఇదేంటంటే కుజుడు లక్ష్మీదేవికి మనం పసుపుతో గీస్తున్న ఇంట్లో స్థిరంగా ఉండాలన్న ఒక పీఠం లాంటిది. ఇలా ఉప్పు పైన గీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే రెండు ప్రమిదలు తీసుకోవాలి. నేను కేవలం ఇది మీకు చూపించేదానికి పెడుతున్నాను. మీరైతే పెద్ద ప్రమిదలు కొత్తవి తెచ్చుకోండి. రెండు ప్రమిదలు తీసుకోవాలన్నమాట. రెండు ప్రమిదలు తీసుకొని వాటికి గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ తరువాత రెండు వైపులా అటువైపు ఇటువైపు కొంచెం అటు పసుపు ఇటు కొంచెం కుంకుమ వేయాలి. ఎందుకంటే పసుపు కుంకుమ ప్రధానాలు కాబట్టి మనం పసుపు కుంకుమ ఆ ఉప్పు దీపానికి పెట్టాలన్నమాట. ఎందుకంటే పసుపు కుంకుమ పెడితే ఆ ఉప్పు దీపం వెలుగు ఇంకా చాలా బాగా ఉంటుందన్నమాట. ఈ పరిహారానికి మనము రెండు ఒత్తులు మూడు ఒత్తులు వాడకూడదు, ఐదు ఒత్తులు తీసుకోవాలి. ఐదు ఒత్తులు తీసుకొని అన్నిటిని కలుపుకొని ఆ ప్రమిదుల్లో పెట్టుకోవాలన్నమాట. ఈ ప్రమిదుల్లో పెట్టుకున్న తర్వాత మనకి ఒకవేళ మనకు అందుబాటులో ఆవు నెయ్యి ఉంది అనుకునే వాళ్ళు ఆవు నెయ్యి వేసుకోండి. మనకి ఒకవేళ ఆముదం నెయ్యి ఉంది, ఆముదం నెయ్యి చాలా విశేషం అన్నమాట. ఆముదం నెయ్యి వేసుకోండి. అందులో మీకు మాకు ఏమీ లేదు అనుకునే వాళ్ళు నువ్వుల నూనె సరే యూజ్ చేయొచ్చు అనమాట.
ఇలా దీపం పెట్టుకున్న తర్వాత నువ్వుల నూనె వేసి, మనము నువ్వుల నూనె వేసిన తర్వాత ఏం చేయాలంటే డైరెక్ట్గా దీపాన్ని వెలిగించకూడదు. రెండు కడ్డీలు తీసుకొని రెండు కడ్డీలతో వెలిగించుకొని ఆ రెండు కడ్డీల ద్వారా ఆ దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ దీపం వెలిగించిన తర్వాత మా పని అయిపోయింది, మేము ఇంకా ఈ దీపం వెలిగించేసుకున్నాము, ఇంకెంతే చాలు అనుకోకూడదు. ఈ దీపం అయిపోయిన తర్వాతే అసలు పని మొదలవుతుంది. ఎందుకంటే దీపం వెలిగించేటప్పుడు మనకి ముఖ్యమైనది భక్తి. ఇది మనకి ఈ పరిహారం చేస్తున్నాము, అది ఖచ్చితంగా జరుగుతుంది, ఆ లక్ష్మీ దయ వల్ల మనకి ఖచ్చితంగా జరుగుతుంది అని భక్తి ఉండాలి, నమ్మకం ఉండాలి. ఈ రెండు ఉండడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే ఈ దీపం వెలుగు మనకి ఈ నమ్మకం ద్వారా మనల్ని రెట్టింపు చేస్తుందన్నమాట. ఏదో చేసేస్తున్నాములే, ఏదో చెప్పేస్తున్నారులే అంటూ చేయకూడదు. మనకి నమ్మకం కలగాలి, భక్తితో చేయాలి. అలా చేస్తేనే ఏదైనా సరే పరిహారం అనేది దిగ్విజయంగా నెరవేరుతుంది. అలా చేయడం వల్ల మనకి ఎంతో శుభం కూడా జరుగుతుంది. మనం చేస్తున్నామంటే చేయకూడదు, మనకి నమ్మకం పెట్టి మరీ చేయాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు రెండు ఒత్తులతోనే మాత్రమే వెలిగించాలి. ఎందుకంటే డైరెక్ట్గా దీపాన్ని వెలిగించకూడదు. ఎందుకంటే ఇది చాలా ఉప్పు దీపం కాబట్టి, చాలా ప్రధానమైనది కాబట్టి ఈ దీపాన్ని ఉప్పు మనం కడ్డీలతోనే వెలిగించాలి. వెలిగించేటప్పుడు ఈ చిన్న మంత్రాన్ని జపించండి. ఓం శ్రీ మహాలక్ష్మి దీపదేవతాయ నమః అంటూ ఈ మంత్రాన్ని జపించిన తర్వాత, ఈ మంత్రం జపించిన తర్వాతే దీపాన్ని వెలిగిస్తూ ఉండాలి. ఈ మంత్రం జపించుకుంటూ దీపాన్ని వెలిగించిన తర్వాత ఇంతటితో అయిపోయింది మాత్రం అనుకోబాకండి. మనము ధ్యానంలో కూర్చోవాలి. నూట ఎనిమిది సార్లు ఈ చిన్న మంత్రాన్ని పఠించాలి. ఇది కనుక పఠించారు అంటే మీ సమస్యలన్నీ తీరుతాయి. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన మంత్రం. ఈ మంత్రాన్ని జపమాలతో మాత్రమే జపించాలి. ఓం శ్రీం అంటూ మనం మనసుతో జపమాలతో కళ్ళు మూసుకొని ఆ దీపం ముందు కూర్చొని జపించాలి. ఆ దీపం మనం ఈ మంత్రం జపించేటప్పుడు మన కింద ఏదైనా సరే ఆసనం అనేది వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మంత్రసిద్ధి కావాలంటే ఆసనం ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా కనుక చేశారు అంటే మీకు అదృష్టం పట్టడమే కాదు, మీరైతే ఎంతో సుఖంగా ఉండి సంతోషంగా ఉండి అష్టైశ్వర్యాలు కూడా తొలగుతాయి. నేను అది చూపించాను. నేను శుక్రవారం రోజు పెట్టుకునేది ఇలా అన్నమాట. పెద్ద ప్రమిదలు తీసుకొని పెట్టుకోవాలి, కొత్తవి తెచ్చుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత మీరు ఆ ప్రమిదల్ని ప్రతి శుక్రవారం యూజ్ చేసుకోవచ్చు. ఇలా కనుక చేశారు అంటే మీకు లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా నిలబడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేవి మీకు రావాలి కనుక నన్ను అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ.